సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలో డాక్టర్ BR అంబేద్కర్ జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలో డాక్టర్ BR అంబేద్కర్ 133వ జయంతి ఉత్సవాలు ములుగు రాహుల్ యూత్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. పట్టణంలో దళిత సంఘాలు నాయకులతో భారీ ర్యాలీ నిర్వహించారు. డప్పు వాయిద్యాలతో, యువకుల కేరింతలతో పట్టణంలో పండుగ వాతావరణం సంతరించుకుంది. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ దేశానికి దిశానిర్దేశం చేసిన డాక్టర్ BR అంబేద్కర్ భారత జాతి గర్వించదగ్గ నాయకుడు, భారత రాజ్యాంగం నిర్మాత, దిక్కుతోచని స్థితిలో ఉన్న దేశానికి దిశానిర్దేశం చేసి మార్గాన్ని చూపిన మహనీయుడు. అలాంటి మహనీయుని త్యాగాలు, ఆశయాలు వృధా కారాదని, వారి ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో MRPS రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ చింతబాబు, పిట్టల భాగ్యమ్మ, గుండెపంగు రమేష్, గంధం పాండులతో పలువురు నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 133వ జయంతిని పురస్కరించుకొని మరి యువకుడు విద్యావంతులైనటువంటి మాడుగుల రాహుల్ ఆధ్వర్యంలో ఈరోజు పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం మరి పెద్ద ఎత్తున ర్యాలీ. ఈరోజు మనందరికీ తెలిసిన విషయం ఒకటే, మనం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ప్రపంచ మేధావి, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ప్రపంచంలోని అత్యున్నత విద్యను అభ్యసించి అందరికీ సమాన హక్కు, స్వేచ్ఛ, సమానత్వాన్ని పాటించినటువంటి మహనీయుడు, మనందరి దేవుడు. ఈరోజు భారత రాజ్యాంగం ద్వారానే ఈరోజు అందరికీ కూడా సమాన హక్కు, ప్రశ్నించే హక్కు, సమానత్వం, స్వేచ్ఛ ఉన్నాయని దీనిలో భాగంగా మరి అత్యున్నతమైన భారత రాజ్యాంగాన్ని రచించి భారతదేశాన్ని అందించినటువంటి మహనీయుడు, భారతదేశ తలరాతను మార్చినటువంటి మహనీయుడు. కాబట్టి వారికి ఈరోజు మనం ఘనంగా జోహార్లు అర్పించుకుంటూ జై భీమ్, జై బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి.
బిఆర్ అంబేద్కర్ 134వ జయంతి సందర్భంగా కోదాడ పట్టణంలోని అల్లుడైనటువంటి మాడుగుల రాహుల్ మాదిగ గారి నాయకత్వంలో వివిధ సంఘాలని ఏర్పాటు చేసుకొని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ఘన నివాళులు అర్పించాలని చెప్పేసి కార్యక్రమం మొదలుపెట్టిన రాహుల్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్న మిత్రులారా, ఈ కార్యక్రమం పాల్గొన్న వివిధ సంఘాల ఉద్యమకారులందరికీ మాదిగ దండోర ఉద్యమ నమస్కారం తెలియజేస్తున్నాను. ఆనాడు అంబేద్కర్ ఎస్సీ వర్గీకరణకు 15% రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి మాదిగల పట్ల, ఎస్సీల పట్ల పార్లమెంటులో ఏకీభవించి డాక్టర్ బాబు జగ్జీవన్ ఆమోదించడం జరిగింది. దాని ఫలితంగా ఈ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి పురస్కరించుకొని ప్రపంచంలోని ఆయన పండుగలు ఘనంగా ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి కోదాడ పట్టణంలోని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నందుకు చాలా సంతోషిస్తున్నాం. రాహుల్కి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. జై మాదిగా, జై మాదిగా. వివిధ దళిత సంఘాల ఐక్యత, దళిత సంఘాల ఐక్యత.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.